చేశారు. మీ అందరికీ ప్రైజ్ లార్డ్ చేస్తున్నాను. అదేవిధంగా పాస్టర్ గారిని నేను ఈ మీటింగ్స్ పెట్టాలని చెప్పగానే ఖచ్చితంగా నాన్న మనం హండ్రెడ్ పర్సెంట్ ఏర్పాటు చేద్దాం, మన సంఘం కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు అని చెప్పారు. అదేవిధంగా మన సంఘ పెద్దలు రాములన్న కానీ, మోషే అన్న కానీ, రాజన్న కానీ, అంతా సంఘ సంఘ పెద్దలంతా చాలా ముందుకొచ్చారు. అదేవిధంగా జీవను కొంతమందిని, విన్ని కొంతమందిని కలిసినప్పుడు వాళ్ళు కూడా చాలామంది హెల్ప్ చేశారండి. వాళ్ళ పేర్లు చెప్పొద్దని చెప్పారు, కానీ దేవుడు ఖచ్చితంగా వాళ్ళ కుటుంబాన్ని దీవిస్తాడు యేసునామంలో. ఇంకొకటి చెప్పాలంటే జాన్ పాల్ గురించి చెప్పాలంటే జాన్ పాల్ చాలా చిన్న వయసు అండి, కానీ చాలా పెద్ద సేవ చేస్తున్నాడు మా దృష్టిలో. తమ్ముడుకున్న భారం చాలా పెద్ద భారం, అన్న ఇట్లా మీటింగ్స్ పెడదాం అన్న అని మాతో బాగా రెగ్యులర్గా తిరుగుతూ ఉంటాడు. ఖచ్చితంగా నాన్న చేద్దామని చెప్పి అడిగితే పాస్టర్ గారు మాకు చాలా హెల్ప్ చేశారు ఈ మీటింగ్స్ విషయంలో. ఎవరు అలా సపోర్ట్ చేయరు. ఏం లేదు, చిన్న మెమోంటో ఇవ్వాలి పాస్టర్ గారికి.
ఆ మందిర కార్యవర్గ సభ్యులు మరి స్థానిక అధ్యక్షులు రాములు, సెక్రటరీ గారు పెద్ద సామీలన్న, ట్రెజరర్ గారు కాకర్ల సుధాకర్. ఒకసారి రండి, సుధాకర్ ఉన్నా లేక రాజు ఉన్నా వేదిక వేదిక మీకు రండి. వాళ్ళు చేసే చిన్న కార్యక్రమం చేస్తున్నారు, రండి వేదిక మీకు రండి. తర్వాత జడి మోషన్న, అలాగనే స్థానిక పెద్దలు ఉన్నారు. మన పెద్దలు చెప్పాలంటే కులానికి ఒక్కరు ఉన్నారు, ఎవరు పిలవాలి కూడా అర్థం కాదు, అదే కొద్దిగా సమస్య అయిపోయింది. పెద్దలైనటువంటి వారు దయచేసి రావాలని మనం చేస్తున్నాం. స్థానిక పెద్దలైన వారు దయచేసి
జాన్ పాల్ పాస్టర్ గారు కొంచెం ముందుకు వస్తే మన సంఘ పెద్దలందరూ ఈ మెమోంటో ఇస్తారు.
ఆ ముడిపోయిన కూర్చున్నప్పుడు కులానికి ఒకరు అంటారే, అట్టన రండి అయ్యా. ఆ ముడిపోయిన కులానికి ఒకరు అంటారు కదా, దయచేసి ఒక్కసారి రండి. దైవజనునికి సన్మానం చిన్నది మెమోంటో ఇవ్వడానికి. నేను మాట్లాడుతుంది తెలుగేనా? పెద్ద మోషన్న రండి రండి ప్లీజ్. ఒక్కొక్కరు ఇంటి పేరు కలిగిన ఒక్కొక్కరు రండి దయచేసి ప్లీజ్. అర్థం చేసుకోవాలని మనం చేస్తున్నాం. పెద్ద ఆయన పట్టుకో అయ్యా, చెయ్యి చెయ్యి పట్టుకోండి.
కొంచెం ముందే చెయ్యి పట్టు, అది పట్టుకో అన్న, అది పట్టుకోయా. అందరూ అట్లా చేయి పెట్టండి, ఒకరి చేయి ఒకరు పట్టుకోండి, అది పట్టుకోకపోయినా కానీ చప్పట్లు కొట్టండి.
నీట్గా ఉండాలి.
Praise the Lord.
Help చేశారు పాస్టర్ గారు. పాస్టర్ గారు సపోర్ట్ లేకపోతే చేయలేం. మీరు అందరూ చప్పట్లు కొట్టాలండి, కొట్టండి, కొట్టాలిగా
ఏదిరా?
అని చెప్పాడు. కొంచెం త్వరగా రావాలి. మన యేసుదాస్ పాస్టర్ గారు మెమంటో ఇస్తాడు.
కొట్టరు.
మీ అన్న అని మన మా అందరి గురువు గారు లెక్కన ఆయన రాజేష్ గల్ల గురువు, ఆల్ అన్నీ వాయించగలడు, మంచి ఆర్ట్ కలిగిన అన్న. నిన్న కొంచెం రాలేకపోయాడు, కానీ ఈరోజు చాలా బిజీగా ఉన్నా కూడా అన్న క్లాసులు చెప్తున్నాడు. Yachavaram Telugu Baptist church president అన్న కొంచెం ముందుకు రావాలి త్వరగా ప్లీజ్ అన్న. Thank you అన్న, ఇద్దరికి thanks అన్న. క్లాప్స్ కొట్టాలండి త్వరగా, కొట్టాలి కదా. తమ్ముడు ఎలీషా తమ్ముడు సురేష్ కూడా రావాలి. వచ్చేసామండి. తమ్ముడు ఎఫ్రాయిం రావాలి. ఎఫ్రాయిం మాకు ఈ మీటింగ్ చెప్పగానే తమ్ముడు మేమే పెడుతున్నాం, ఖచ్చితంగా నువ్వు రావాలి అంటే అన్న ఖచ్చితంగా వస్తాను సౌండ్ తీసుకొని. ఈ సౌండ్ పెట్టాలంటే చాలా కాస్ట్ ఉంటుందండి. ఇంతమంది మ్యూజిషియన్స్కి ఏర్పాటు చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. రెండు రెండు ఒక్కొక్క దానికి చాలా మంది పెట్టలేరు. కానీ తమ్ముడు చాలా హెల్ప్ చేశాడు మాకు ఈ మీటింగ్స్లో. తమ్ముడికి మన పాస్టర్ గారు మెమంటో ఇస్తాడు.
పెట్టట పెట్టైంది వాడి బరువు సామాన్యమైంది కాదు. సో ఎలా మోస్తున్నారో ఎలా పెడుతున్నారో అర్థమే కాదు. చాలా thanks తమ్ముడు.
క్లాప్స్ కొట్టండి త్వరగా. ఓకే అండి, thank you మీ అందరికీ.
చూడండి ఎట్టుంది వ్యవహారం, అందరికి ఇప్పించి ఆయన ఖాళీగా ఉన్నారు కదా కదా. మెయిన్ మరి దినేషే, దినేష్ తెలియటువంటి వారు ఎవరూ లేరు కాబట్టి అందరికీ తెలిసిన వారు ఉందా లేదా? లేదు కదా. అయితే ఓకే, ఈసారి నెక్స్ట్లో ఖచ్చితంగా నేను చేసిస్తాను. చెప్పకూడదాం ఒకసారి. ఓకే పిల్లరా, నిజంగా మీ ఓపికకి ఓర్పుకి చాలా మెచ్చుకోవాల్సిందే. ఎవరు కూడా కదలకుండా ఈ స్థలంలో ఉన్నారంటే సామాన్యమైన పరిస్థితి కాదు. కొత్త సినిమా వస్తే చూసినట్టుగా అంతకంటే కూడా ఇంకా ఎక్కువగా నిజంగా మీరు ప్రభు సన్నిధిలో ఉన్నారంటే చాలా గొప్ప సంగతి. అది బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. చివరి ప్రార్థన.